భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలి, బాధితుల డిమాండ్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధి చౌదరిగూడ గ్రామ పంచాయతీలో భూ కబ్జాలకు పాల్పడుతున్న నక్కా నరసింహ, పల్లె బాబురావు, రవికుమార్లపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో 715లో మా ప్లాట్లను కబ్జా చేసి మాకు అమ్ముకుంటే చంపేస్తారని బెదిరింపులకు దిగుతున్నారు.
భూ కబ్జాదారులని, భూ కబ్జాదారులని, భూ కబ్జాదారులని.
మా ప్లాట్లోకి పోకుండా గోడ కట్టి మమ్ములను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం చేసి మా ప్లాట్లను ఇప్పించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో శంకర్, రాజేష్, మహేందర్ రెడ్డి, మహేందర్, వెంకటేశ్వరరావు, దేవరాజు, నళిని, బాలసుబ్రహ్మణ్యం, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
రాజేష్ అన్న ఫోటో అన్న జల్రా జల్రా. ల్యాండ్ యజమాని పేరు బింగి యాదమ్మ. సుమారు 3 ఎకరాల విస్తీర్ణం గల స్థలము ఇది. 1995లోనే లేఅవుట్గా మారింది. గ్రామానికి నియర్గా ఉండడం వలన చాలామంది ప్లాట్ ఓనర్స్ ఊరి పక్కనే కొనడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 10-12 ఎకరాలు లేఅవుట్ కాలేదు. ఆ స్థలాన్ని నల్ల నరసింహారెడ్డి గారు కొనడం జరిగింది. వాళ్ళు హెచ్ఎండిఏలో కలుపుకొని లేఅవుట్ కూడా చేశారు. దీన్ని ప్రధానంగా భూ కబ్జాదారుడైన నక్క నరసింహ ఈయన ఒక ఈయన ఒక రాజకీయ వ్యక్తి అండి, మాజీ సర్పంచ్ కూడా. ఈయనతో పాటు పల్లె బాబురావు, ఈయన కూడా ఒక ఉప సర్పంచ్ చేసిండు. ఒక రవికుమార్ అనే వ్యక్తి ఈయన నక్సలిజం అని బెదిరించడం జరుగుతుంది. ఇందులో వృద్ధులు, ప్రభుత్వ ఉద్యోగులు, చాలా వరకు పేద వర్గాలకు చెందిన వారు ప్లాట్లు కొనడం జరిగింది. వాళ్ళకు ఫోన్లు చేసి మీరు ఇస్తారా లేకపోతే మిమ్మల్ని చంపేస్తాము, మేము ఇలా చేస్తాము అలా చేస్తామని బెదిరించడం జరుగుతుంది. నాది 173 అండి ప్లాట్ నెంబరు. సో నా ప్లాట్లో నేను బోర్ వేయడానికి వచ్చాను. నక్క నరసింహ వారిద్దరు కుమార్తెలు వచ్చి నాపై దాడి చేశారు. దానిపైన రాచకొండ పిఎస్, పోచారం పిఎస్లో
ఎప్పుడు జరిగింది అది?
20 తారీఖు 10వ నెల 2023 నాడు జరిగింది. క్రైమ్ నెంబర్ కూడా మెన్షన్ చేశాం, ప్రెస్ మిత్రులకు ఇచ్చాము. దానిపైన వాళ్ళ ముగ్గురు పైన కేసు అయింది. బెయిల్ తీసుకొని రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఇందులో ఉన్న ప్లాట్లకు స్టోన్స్ వేసాం మేము. ఆ స్టోన్స్ అన్నింటిని తొలగించడం, వాటి నెంబర్లు చెడిపేయడం, విపరీతమైన అరాచకం జరుగుతుంది. దయచేసి మీడియా మిత్రులందరూ మాకు న్యాయం చేయగలరని మనవి.
ఆర్కే అయినా ఇక్కడ ఈ ప్రాంతం అని?
ఈయన నల్లగొండ వాసి అండి. ఈయనకు అసలు గ్రామానికి ఎట్లాంటి సంబంధం లేదు, ఎటువంటి సంబంధం లేదు. ఇందులో మెయిన్ రాజకీయ వ్యక్తి అయిన నక్క నరసింహ మరియు పల్లె బాబురావు వీళ్ళ ఇద్దరి సహకారంతో ఆర్కే అనే వ్యక్తి ఇందులో దిగడం జరిగింది. సదరు వ్యక్తులపై ఒక్క ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ లేదు.
Number 715 survey number Janata group అని పెట్టేశారు. ఇదిగో లేఅవుట్లు మొత్తం చేంజ్ చేసి, ఫేసింగ్లు చేంజ్ చేసి అమ్మేశారు కూడా అండి. చాలా మందికి తెలియని వాళ్ళు చాలా అమాయకులు మోసపోయారు. నాకు ఇప్పుడు నా ప్లాట్ ఎవరో కొన్నా అని చెప్పి నాకు కూడా ఫోన్ వచ్చింది. నేను క్లియర్గా నా డాక్యుమెంట్లు అన్నీ తీసుకెళ్ళి, సార్ ఇది నా ఫస్ట్ డాక్యుమెంట్, ఇది చూడండి మీది మొత్తం తప్పుగా ఉందంటే, అప్పుడు తనకి ఫోన్ చేస్తే నా ప్లాట్లో ఉన్న కనీలు నేను మొన్న వెళ్ళి వచ్చి పాతిన అన్నీ పడేశారు. మళ్ళీ సో ఇట్లా ఇలా దౌర్జన్యాలు నడుస్తున్నాయండి కొన్ని రోజుల నుంచి.
ఇప్పుడు బాధ్యతలు మొత్తం ఎంతమంది ప్లాట్లు అందరు వచ్చారా?
అందరు వచ్చారండి, బాధితులు అందరు ఇక్కడనే ఉన్నారండి.
వచ్చామండి, అందరం వచ్చాం, ప్లాట్లలో అందరం ఇక్కడనే ఉన్నాము.
ఒక 15 మంది వరకు ఉన్నామండి మేము, 15-16 మంది వరకు.
ఇంకా 5-6 మంది తెలుసు, వాళ్ళు అవుట్ స్టేషన్ లో ఉన్నారు కాబట్టి
ఉన్నారు,
అవును,
రాలేకపోయారు.
రాలేకపోయారు.
కొంచెం సిక్ ఉన్నారు, కొంచెం అవుట్ స్టేషన్.
రాలేకపోయారు. సో వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలనుకుంటున్నాము.
చాలా వరకు ఏజ్ పర్సన్స్ అండి. ఇది 1995లో అయిన లేఅవుట్ ఇది.
పెద్ద మనిషి. అవును అవును.
యాక్చువల్గా బింగి యాదమ్మ ల్యాండ్ లార్డ్, ఆమె సుమారు 3 ఎకరాల విస్తీర్ణ గల స్థలంని లేఅవుట్గా చేసిర్రు.
ఉందా?
దాదాపు ఎంప్లాయీస్ మరియు
కడి.